హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే పద్మావతి ఖచ్చితంగా ఆ పేపర్స్ని ఆ మురళీగాడే దాచి ఉంటాడు. వాడి వెనకాల వెళ్తే వాడు ఏం కుట్రలు చేస్తున్నాడో, ఎలాంటి నీచమైన పనులు చేస్తున్నాడో ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. విక్రమాదిత్య గారు కూడా ఎక్కడున్నారో తెలుసుకోవచ్చు అని ఫిక్స్ అయ్యి మురళికి తెలియకుండా తన కార్ బ్యాక్ సీట్లో దొంగతనంగా కూర్చుంటుంది పద్మావతి. ఇంకా మురళి కూడా పద్మావతి తన కార్లో ఉందని తెలియక రౌడీ కాల్ చేశాడని విక్రమాదిత్యని దాచిపెట్టిన ప్లేస్కి వెళ్తాడు మురళి. అలా ఇంకా కార్ ఆపి లోపలికి వెళ్తాడనమాట మురళి. పద్మావతి మురళి వెళ్ళిన ఒక 5 నిమిషాల తర్వాత కార్ డోర్ ఓపెన్ చేసుకుని బయటికి వస్తుంది. ఏంటి ఈ ప్లేసు? ఎప్పుడు చూసినట్టే లేదే, ఎక్కడ లేని ప్లేసులన్నీ వీడికే తెలుస్తాయి. ఇక్కడ ఏం నీచమైన పని చేస్తున్నాడో ఏంటో వీడు, ఖచ్చితంగా తెలుసుకోవాలా అని అలా ఇంకా దొంగతనంగా నడుచుకుంటూ వెళ్తుంది పద్మావతి. ఇది ఇలా ఉండగా విక్కీ పాపం చాలా నీరసంగా ఇంకా కళ్ళు తిరుగుతూ ఉంటాయన్నమాట విక్కీకి. విక్కీ ఫేస్ పైన వాటర్ కొడతారు ఆ రౌడీలు. ఏంటి అసలు మీరు ఎందుకు ఇలా చేస్తున్నారో మాకు అర్థం కావటం లేదు. పచ్చి మంచినీళ్ళు ముట్టుకోవటం లేదు, భోజనం చేయమన్నా చేయటం లేదు, మీరు కళ్ళు తిరిగి పడిపోయి ప్రాణాలు కోల్పోతారు అని అంటారు రౌడీలు. రేయ్, నా ప్రాణం పోయినా పర్లేదు, కానీ మీరు చెప్పింది మాత్రం నేను చెయ్యను అని అంటాడు విక్కీ. ఇంకా రౌడీ, నాకు తెలుసు, అందుకే మా బాస్ని పిలిచా, ఆయనే వస్తున్నాడు, ఆయనతోనే నీకు పనుంటుంది అని రౌడీలు వెయిట్ చేస్తూ ఉంటారు ఎప్పుడు మురళి వస్తాడా అని. ఇంకా మురళి గొంతు వినపడుతుందన్నమాట. మురళి వైపు చూస్తూ ఉంటాడు విక్కీ. చూడు, మర్యాదగా నేను చెప్పిన పని చేస్తే నీ ప్రాణాలు నీకు దక్కుతాయి, లేకపోతే నిన్ను ఆ కాలగర్భంలో కలిపేస్తా అని మురళి గొంతు వినపడుతుంది. రేయ్, ఎవడ్రా నువ్వు? ముందుకొచ్చి మాట్లాడలేని దమ్ములేని నీకు నేనేంట్రా సమాధానం చెప్పేది? నీకు దమ్ముంటే చీకట్లో కాదురా వెలుగులోకొచ్చి మాట్లాడు అని అంటాడు విక్కీ. ఇంకా అలా మురళి నడుచుకుంటూ వెలుగులోకి వస్తాడు. మురళిని చూసిన విక్కీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నువ్వా అని అంటాడు. అవును, నేనే, నేనే స్వయానా నీ అక్క భర్తని, మురళీకృష్ణని నేనే అని అంటాడు మురళి. ఇంకా చాలా అసహ్యంగా చూస్తూ ఉంటాడు విక్కీ మురళి వైపు. ఇంత నీచానికి దిగజారుతావని కల్లో కూడా అనుకోలేదు, ఛీ అని అంటాడు విక్కీ. మురళి విక్కీతో, నువ్వెన్నైనా తిట్టుకో, నీచున్ననుకో, దుర్మార్గున్ననుకో, న్యాయం తక్కువ వాణ్ణి అనుకో, ఏదైనా అనుకో, I don't care. కానీ నువ్వు ఒక పని చేయాలి, ఇదిగో ఈ పేపర్స్పై నీ సంతకం పెట్టాలి అని అంటాడు మురళి. ఆ పేపర్స్ని చూస్తూ ఉంటాడనమాట విక్కీ. ఏంటి ఏంటి పేపర్లను చూస్తున్నావా? ఏం లేదు బామ్మర్ది, నీ ఆస్తి ఉంది కదా, నువ్వు చిన్నప్పటి నుండి మీ అమ్మ నీకు దూరమైనా, మీ నాన్న నిన్ను వదిలి వెళ్ళిపోయినా నీ కష్టార్జితంతో, నీ కృషితో, నీ పట్టుదలతో నీ కాలిపై నువ్వే ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఒక్కొక్క రూపాయి సంపాదిస్తూ కోట్లు కోట్లు సంపాదించావు కదా, కోట్ల ఆస్తిని కూడబెట్టావు కదా, ఆ ఆస్తిని నా పేరు మీద రాసివ్వమని అడుగుతున్నాను అంతే. ఇదిగో నీ ఒక్క చిన్న సంతకం ఉంటే చాలు, నీ ప్రాణాలు నీకు దక్కుతాయి. లేకపోతే అని అంటాడు మురళి. లేకపోతే అని అంటాడు విక్కీ కూడా. తెలుసు కదా నీ ప్రాణాలు పోతాయి. నీ ప్రాణాలే కాదు, మీ అక్క, అదే నువ్వు ప్రాణానికి ప్రాణంగా మీ అమ్మ తర్వాత అమ్మలా చూసుకుంటున్నావే పాపం అరవింద, వెళ్ళేటప్పుడు తనకి జ్యూస్ తీసుకువెళ్తాను, ఆ జ్యూస్లో ఒక ట్యాబ్లెట్ వేస్తాను, ఆ ట్యాబ్లెట్ ద్వారా మీ అక్క ప్రాణాలు, మీ అక్క కడుపులో పెరుగుతున్నా మీ అమ్మ ఎప్పటి నుండో అనుకుంటున్నావు కదా మా అమ్మే నాకు పుడుతుంది అని, ఆ అమ్మ ప్రాణాలు, ఇద్దరి ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. నీ ఒక్క సంతకం ద్వారా మూడు ప్రాణాలు పోగొట్టుకోవాలనుకుంటున్నావా, లేకపోతే సంతకం పెట్టి పక్కకి తప్పుకుంటావా అని అడుగుతాడు మురళి. వద్దు వద్దు, మా అక్కనేమి చెయ్యొద్దు, మా అక్కంటే నాకు ప్రాణం అని అంటాడు విక్కీ. ఎస్ నాకు తెలుసు, అందుకే ఈ సంతకం చేయమని చెప్తున్నాను. రేయ్ చేతికున్న కట్లు విప్పండ్రా అని అంటాడు మురళి. ఇంకా చేతికి ఉన్న కట్లని విప్పుతారనమాట. అలా ఆ రౌడీలు ఇంకా అలా ఇటువైపేమో పద్మావతి నడుచుకుంటూ లోపలికి వస్తూ ఉంటుంది. దూరంగా ఒక ఇల్లు ఎక్కడైతే విక్కీని దాచిపెడతారో ఆ బిల్డింగ్ అయితే కనిపిస్తుంది. ఇంకా బిల్డింగ్ దగ్గరికి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది పద్మావతి. పాపం విక్కీ సైన్ చేసేస్తాడు. సైన్ చేసిన తర్వాత, సైన్ చేసావు కదా, గుడ్, వెరీ గుడ్, ఇప్పుడు ఎలాగో నువ్వు చావబోతున్నావు కాబట్టి నీకు కొన్ని నిజాలు చెప్తాను. పద్మావతి చాలా తెలివైనది, తను ఖచ్చితంగా నువ్వు సంతకం చేసినా ఈ సంతకం కావాలని చేయించుకున్నారనో బలవంతంగా చేయించుకున్నారనో కోర్టులో పోరాడుతుంది, నీ ఆస్తి నీకు దక్కేటట్లు చేస్తుంది. అలాంటప్పుడు నువ్వు బ్రతికుండకూడదు కదా, బ్రతికుంటే తను ఎంత దూరమైనా వెళ్తుంది, నువ్వు చస్తే తను కుప్పకూలిపోతుంది. నేను చెప్పినట్లు సంతకాలు చేశావు కాబట్టి నీకు కొన్ని పచ్చి నిజాలు చెప్తాను విను. ఏంటో తెలుసా? పద్మావతికి నువ్వంటే ప్రాణం, నువ్వంటే ఎనలేని ప్రేమ. ఆ విషయం నీకు చెప్పాలి అని పద్మావతి అనుకునేలోపు నేను కథలోకి ఎంటర్ అయ్యాను. కావాలనే పద్మావతి నన్ను ప్రేమిస్తుందని నీకు అబద్ధం చెప్పాను అని అంటాడు మురళి. ఒక్కసారిగా మురళి చెప్పిన నిజాన్ని విని విక్కీ స్టాక్ అయిపోతాడు. ఏంటి అని అంటాడు. అవును విక్కీ, నేను చెప్పేది అక్షరాల నిజం. ఎందుకంటే ఇక నువ్వు బ్రతకవు కదా, అందుకే నిజం చెప్తున్నాను.
పద్మావతి నన్ను ప్రేమించలేదు, నేనే పద్మావతిని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ నా గురించి నిజం తెలిసిపోయి నాకు చీకొట్టి పద్మావతి వెళ్ళిపోయింది. తను ఎప్పటి నుండో నిన్ను ప్రేమిస్తుంది కాబట్టి నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంది. కానీ మీరిద్దరూ సంతోషంగా ఉండడం నాకు ఇష్టం లేదు. కాబట్టే కావాలనే మా ఇద్దరికీ ఎఫ్ఐఆర్ ఉందని నీతో చెప్పా. కానీ అది అబద్ధం. పద్మావతి నిన్నే ప్రాణంగా ప్రేమిస్తుంది అని అంటాడు మురళి. కానీ పద్మావతిని కూడా విక్కీ చాలా కోపం వస్తుంది. నువ్వెంత కోప్పడినా పద్మావతిని కూడా లేపేస్తా అని అంటాడు మురళి. రేయ్ పద్మావతి జోలికొస్తావరా అని వెంటనే తన చేతికి ఉన్న కట్లు ఆల్రెడీ కాస్త లూజ్గా ఉంటాయి కాబట్టి ఇంకా విక్కీ చాలా స్ట్రాంగ్గా పైకి లేచి మురళి కాలర్ పట్టుకుంటాడు. ఇంకా రౌడీలందరూ ఆపాలని చూస్తూ ఉంటారు విక్కీని. కానీ వాళ్ళందరినీ పక్కకి నెట్టేసి మురళిని ఆ చెంప ఈ చెంప పటా పటా కొడుతూ ఉంటాడనమాట విక్కీ. రేయ్ వాడిని పట్టుకోండిరా అని అంటాడు మురళి. ఏంట్రా పద్మావతిని చంపుతావురా, మా అక్కని చంపుతావా అని ఇంకా కాలర్ పట్టుకొని గట్టిగా తోసేస్తాడనమాట మురళిని విక్కీ. ఇంకా మురళి అలా పడిపోయినప్పుడు తనకి హెడ్ దగ్గర దెబ్బ అయితే తగులుతుందనమాట మురళికి. ఇటువైపు కరెక్ట్గా అరుపులన్నీ విని పద్మావతి అక్కడికి వస్తుంది. సరు అని పద్మావతి ఇంకా వెంటనే విక్కీ దగ్గరికి వస్తుంది. ఇంకా అప్పుడే పద్మావతికి ఒక ఆలోచన వచ్చి కింద ఉన్న మట్టి అదంతా తీసుకొని ఆ రౌడీల కళ్ళల్లో కొడుతుందనమాట పద్మావతి. పక్కనే ఉన్న రాడ్ తీసుకొని ఆ రౌడీలని టపా టపా కొట్టి ఇంకా పద్మావతి అండ్ విక్కీ ఇద్దరు పారిపోతారు. ఇంకా అలా రౌడీలకు కూడా కళ్ళు కనబడవు. ఇటువైపు మురళి కూడా స్పృహ కోల్పోతాడు. ఇంకా అలా పద్మావతి విక్కీ ఇద్దరూ చాలా దూరంగా పారిపోతారనమాట. ఇంకా అంత చుట్టూ చీకటిగా లైక్ మొత్తం అడవిలా ఉంటుంది ఆ ఏరియా అంతా. ఇంకా విక్కీకి చాలా ఆయాసం వస్తుంది. సరు సరు కాసేపు కూర్చోండి సారు అని పాపం ఇంకా అలా జాలిగా చూస్తూ ఉంటుంది పద్మావతి విక్కీ వైపు. ఇంకా వెంటనే విక్కీ పద్మావతిని హక్ చేసుకుంటాడు. Thank you Padmavathi, thank you, నీకు సారీ చెప్పాలి, thanks కూడా చెప్పాలి అని అంటాడు పాపం విక్కీ. సారు ఏమైంది అని అడుగుతుంది పద్మావతి. నీ ప్రేమ నాకు అర్థమైంది పద్మావతి. ఆ నీచుడు కావాలనే మనిద్దరి మధ్య అపార్థాలు రావాలనే అలా చేశాడని వాడి నోటితో వాడే చెప్పాడు. వాడి తప్పుని వాడే ఒప్పుకున్నాడు. ఇకపై నేను ఎప్పటికీ ఎప్పటికీ నీ చెయ్యి వదలను పద్మావతి, వదలను అని ఇంకా చాలా బాధపడుతూ ఉంటాడనమాట పాపం విక్కీ. సారు ఇప్పటికైనా మీరు నన్ను అర్థం చేసుకున్నారు, నాకు అదే చాలు సారు, అదే చాలు అని పాపం పద్మావతి కూడా చాలా ప్రేమగా ఉంటుంది విక్కీతో. ఇంకా విక్కీకి పాపం కళ్ళు తిరుగుతాయన్నమాట. సారు ఒక నిమిషం ఆగండి అని పక్కకి ఇంకా దూరంగా వెళ్తుందనమాట పద్మావతి. ఇంకా వెళ్ళి చూసేసరికి అక్కడ ఒక వాటర్, ఒక చెరువు లాంటిది కనబడుతుంది. ఇంకా ఆ వాటర్ని తీసుకువచ్చి విక్కీకి తాగిపిస్తుందనమాట పద్మావతి. సారు కొంచెం ఓపిక చేసుకోండి, ఇక్కడ ఎక్కడైనా దగ్గరలో రోడ్డు కనబడితే వెళ్ళిపోదాం సారు అని పాపం చుట్టూ చూస్తూ ఉంటుంది పద్మావతి. ఇది ఇలా ఉండగా అరవింద పద్మావతి దగ్గరికి రావాలి అనుకుంటుంది. పాపం పద్మావతి విక్కీ ఫోన్ చేయలేదని బాధపడుతూ ఉండుంటారు. నాకు విక్కీ కాల్ చేయలేదు, వాడికి ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఏంటో పద్మావతి దగ్గరికి ఒకసారి వెళ్ళాలి అని పద్మావతి రూమ్కి వెళ్తారు అరవింద. కానీ పద్మావతి అక్కడ కనిపించదు. ఇటువైపు మురళి కూడా ఫోన్ లిఫ్ట్ చేయడు. ఏంటి మా ఆయనంటే తను అర్జెంట్ పనిపై వెళ్ళారు, మరి పద్మావతి ఎక్కడా? ఇందక్కటి నుండి పద్మావతి కనిపించడం లేదే అని చుట్టూ వెతుకుతూ ఉంటారు. ఇంకా చుట్టూ వెతుకుతూ ఉంటారు అరవింద. అప్పుడే ఆర్య అరవింద దగ్గరికి వస్తాడు. ఆర్య అరవింద దగ్గరికి వచ్చి, అక్క ఏం వెతుకుతున్నావు అని అడుగుతాడు. ఏం లేదురా, పద్మావతి గారు కనిపించటం లేదు, తన కోసమే వెతుకుతున్నాను అని అంటారు. పద్మావతి ఇంట్లో లేదా? ఎక్కడికి వెళ్ళదు కదక్కా, అసలే టైం చాలా అయింది అని పాపం చుట్టూ చూస్తూ ఉంటాడు ఆర్య కూడా. అదే టైంకి హలో హాయ్ బాయ్ బాయ్ అని కుచల అక్కడికి వస్తుంది. ఇంకా కుచల వీళ్ళిద్దరిని చూసి, ఏంటి సీరియస్ డిస్కషన్లో ఉన్నారు అని అడుగుతుంది. ఏం లేదు పిన్ని, పద్మావతి అని అంటారు. తన పేరు ఎత్తద్దు, తను నన్ను మోసం చేసింది అని అంటుంది కుచల. మోసమా? మోసమేంటమ్మా అని అడుగుతాడు ఆర్య. మోసం కాకపోతే ఏంటి, నాకు చెప్పకుండా ఏ పని చేయనని చెప్పింది, నేను అలా పక్కకి వెళ్ళాను, నాకు చెప్పకుండా బయటికి వెళ్ళిపోయింది, కనీసం ఎక్కడికి వెళ్తున్నానని కూడా ఆ డ్యామేజ్ శారీ నాకు చెప్పలేదు అని అంటుంది కుచల. ఏంటి పద్మావతి బయటికి వెళ్ళిందా అని అడుగుతారు అరవిందా. అవును అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కుచల. రే ఆర్య, నాకెందుకో భయంగా ఉంది, పద్మావతి ఎవరితో చెప్పకుండా ఒంటరిగా ఈ టైంకి బయటికి వెళ్ళడం ఏంటి? ఒకవేళ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళుంటారా అని అడుగుతుంది అరవిందా. తెలీదక్కా, వెళ్తే అనుకి చెప్తారు కదా, అను అను అని పిలుస్తాడు ఆర్య. అను అక్కడికి వస్తుంది. ఏంటండి అని అడుగుతుంది. ఆ పద్మావతి నీకు ఎక్కడికి వెళ్తుందో చెప్పిందా అని అడుగుతాడు ఆర్య. పద్మావతి అసలు తను నాకు ఏమీ చెప్పలేదు, ఏంటి ఇప్పుడు తను బయటికి వెళ్ళిందా? అయ్యో ఇంత టైంలో తను ఎప్పుడు బయటికి వెళ్ళదే అని కంగారు పడుతూ ఉంటుంది అను. ఇంకా అనుని కూల్ చేస్తూ ఉంటాడనమాట ఆర్య. వద్దు వద్దు, నువ్వు కంగారు పడద్దు, ఏం కాదు, నేను వెళ్ళి వెతుకుతాలే అని ఆర్య ఇంకా మొత్తం తన కారులో పాపం పద్మావతి ఎక్కడికి వెళ్ళుంటుందా అని వెతుకుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా పాపం ఇంకా విక్కీ పద్మావతి అలా నడుస్తూ వస్తూ ఉంటారు. ఇంకా అలా నడుచుకుంటూ వచ్చేసరికి ఒక రోడ్ లాంటిదైతే కనిపిస్తుంది. ఇక్కడ వెహికల్స్ ఆగే అవకాశం ఉంది సారు, కానీ ఇప్పుడు టైం చాలా అయింది కదా, అందుకే ఎవరు ఇటువైపుగా రావటం లేదు అని అంటుంది పద్మావతి. సారు మీరు ఏమీ తినలేదనుకుంటా కదా, చాలా నీరసంగా ఉండుంటారు కదా, ఆగండి మీకోసం అని పాపం చుట్టూ చూస్తూ ఉంటుంది పద్మావతి. ఇంకా దూరంగా ఒక బడ్డీ కొట్టయితే కనబడుతుంది పద్మావతికి. ఇంకా షాప్కి వెళ్తుందనమాట పద్మావతి. అన్న అన్న ఆగు అని అంటుంది. ఎవరమ్మా నువ్వు, ఈ టైంలో ఎక్కడికి వచ్చావు అని అడుగుతారు. అన్నా మా ఆయన చాలా ఆకలితో ఉన్నాడు, ఏమీ తినలేదు, కాస్త నీ దగ్గర ఏదైనా ఉంటే ఇవ్వవా అని అడుగుతుంది పాపం పద్మావతి. నిన్ను చూస్తుంటే చాలా జాలిగా ఉందమ్మా, మీ ఆయన సరే నా దగ్గర ఈ బన్ తప్ప ఏదీ లేదు, తీసుకోమ్మా అని అంటారు. అన్నా డబ్బులు లేవు అని అంటుంది పాపం పద్మావతి. పర్లేదులేమ్మా, డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదులే, ఇది తీసుకువెళ్ళు, ఆకలి అంటున్నావు కదా అని అంటారు పాపం అతను. నిన్ను ఎప్పటికీ మర్చిపోలేనన్నా, thanks అని చెప్పి ఇంకా పాపం విక్కీ కోసం బన్ తీసుకువచ్చి అలా తినిపిస్తూ ఉంటుందన్నమాట పద్మావతి. ఇంకా మురళీ గురించి చెప్తూ ఉంటాడు విక్కీ పద్మావతితో. ఆ దుర్మార్గుడు మన మధ్య చిచ్చు రాజేయాలని, మనం మనశ్శాంతిగా ఉండకూడదని ఎన్నో ప్రయత్నాలు చేశాడు పద్మావతి అని అంటారు విక్కీ. అవును సారు, ఈ విషయంపై మీతో నేను ఎన్నిసార్లు చెప్పాలనుకున్నా మీరే నా మాట వినలేదు అని అంటుంది పద్మావతి. పద్మావతి, ఇప్పుడు చెప్తున్నాను, ఇకపై ఎప్పుడు నీ మాటే వింటాను. నీ మాటకున్న గౌరవం విలువ ఎలాంటిదో నేను తెలుసుకున్నాను. జీవితాంతం నీ మాటే వింటాను పద్మావతి అని పాపం ఎమోషనల్గా పద్మావతి వైపు చూస్తారు విక్కీ. సరు, ఇంతకీ ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారు అని అడుగుతుంది పద్మావతి. ఏముంది, ఇంటికి వెళ్ళాక వాణ్ణి అందరి ముందు నిల్చోపెట్టి నిలువున పాతేయాలి. వాడి నిజస్వరూపమేంటో అందరికీ తెలిసేలా చేయాలి. అక్క ముందు వాడిని గురించి తెలుసుకుంటే వాడంటే ఏంటో అక్కకి అర్థమవుతుంది అని అంటాడు విక్కీ. వద్దు సారు వద్దు, మీరు అలా చేయకూడదు. ఇప్పుడు అసలే వదిన గారు ప్రెగ్నెంట్, తనకి దగ్గరలోనే డెలివరీ డేట్ కూడా వస్తూ ఉండదు. ఇలాంటి టైంలో తన భర్త ఇంత నీచుడని, ఇంత దుర్మార్గుడని తెలిస్తే వదిన గారు చాలా బాధపడతారు. అదే కాకుండా టెన్షన్ కూడా పడతారు. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు బాధపడడం, టెన్షన్ పడడం కడుపులో ఉన్న బిడ్డకి అంత మంచిది కాదు సారు. ఎప్పుడైతే మన అరవింద వదినకి పాప పుడుతుందో దాని తర్వాతే వీడి నిజస్వరూపం గురించి అందరి ముందు చెప్దాం సారు. ఇప్పుడు ఏమి జరగనట్టే ఉందాం అని అంటుంది పాపం పద్మావతి. సరే పద్మావతి, నువ్వు చెప్పింది కూడా నిజమే అని అంటాడు విక్కీ. కరెక్ట్గా అదే టైంకి ఆర్య ఇంకా మొత్తం అన్ని ప్లేసెస్ వెతుకుతూ ఉంటాడు. ఎక్కడ ఇంకా కనిపించకుండా ఉంటుంది. ఒకవేళ పద్మావతి ఫోన్కి ట్రై చేస్తాను అని చెప్పి పద్మావతికి కాల్ చేస్తాడు ఆర్య. ఇంకా అక్కడ కరెక్ట్గా సిగ్నల్స్ ఉండడంతో పద్మావతి ఫోన్ రింగ్ అవుతుంది. హలో బావగారు అని అంటుంది పద్మావతి. పద్మావతి ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, అసలు ఎవరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు పద్మావతి అని అడుగుతారు విక్కీ. ఇంకా సారీ ఆర్య అయితే. సరు బావగారు మేము ఇక్కడే ఉన్నాం, మీరు ఇక్కడికి ఎవరికి చెప్పకుండా రండి అని వాళ్ళు ఉన్న ప్లేస్ని చెప్తుంది పద్మావతి. ఇంకా ఆర్య అయితే పద్మావతి చెప్పిన ప్లేస్కి వెళ్తాడు. అక్కడ గాయాలతో విక్కీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఆర్య.
విక్కీ నువ్వేంటి ఇక్కడ అని అడుగుతారు ఆర్య. బావగారు అదంతా మీకు తర్వాత చెప్తాను, కానీ మీరు మాత్రం ఈ నిజాన్ని ఇంట్లో చెప్పకూడదు. ఆయన గురించి నేనంతా చెప్తాను, మీరు ముందు ఇంటికి వెళ్దాం రండి బావగారు అని పాపం విక్కీని కూడా ఇంకా ఇంటికి తీసుకువెళ్తారనమాట. ఇంకా ఆర్య అండ్ పద్మావతి కలిసి ఇంకా అలా ఆర్య పద్మావతి విక్కీని ఇంటికి తీసుకువెళ్తారు. విక్కీ అంత గాయాలతో లైక్ ఫస్ట్ హాస్పిటల్కి తీసుకువెళ్ళి అక్కడ బ్యాండేజెస్ అదంతా ఇంకా విక్కీకి సరిపడా ట్రీట్మెంట్ అయితే జరిగిన తర్వాత ఇంకా అలా విక్కీని కారులో తీసుకువెళ్తూ ఉంటారు. పద్మావతి ఏంటిది, అయినా విక్కీ ఇక్కడ ఉండడం ఏంటి, విక్కీ లండన్ వెళ్ళాడు కదా అని అంటారు. అవును బావగారు, నేను అలాగే అనుకున్నాను, కానీ సారు ప్రమాదంలో ఉన్నారని తర్వాత నాకు అర్థమైంది, వచ్చి చూసేసరికి ఇలా జరుగుతోంది అని అంటుంది పద్మావతి. ఎవరు ఎవరు వాడు, ఎవరిలా విక్కీని చేసింది నాకు చెప్పు పద్మావతి, వాడి సంగతి నేను చూసుకుంటాను అని అంటాడు ఆర్య. వద్దు వద్దు బావగారు, వాడెవరో మనం తెలుసుకునే ప్రయత్నం చేయొద్దు, ఎందుకంటే అది మనకే మంచిది కాదు. ఇకపై ఈ విషయాన్ని మర్చిపోదాం. ముఖ్యంగా ఈ విషయం అరవింద వదినకి తెలియకూడదు, తెలిస్తే వారు చాలా టెన్షన్ పడతారు. ప్లీజ్ బావగారు మమ్మల్ని అర్థం చేసుకోండి అని అంటుంది పాపం పద్మావతి. సరే సరే నేను చెప్పనులే పద్మావతి అని అంటాడు ఆర్య. ఇంకా అలా ఆర్య అండ్ పద్మావతి అయితే విక్కీని ఇంటికి తీసుకువెళ్తారు. విక్కీని చూసిన అరవింద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. విక్కీ ఏంట్రా, ఏంటి ఈ కట్లేంటి, అసలు ఏం జరిగింది అని అడుగుతుంది. ఇంకా వెంటనే పద్మావతి కవర్ చేస్తూ, ఆ వదినా మీరేమి కంగారు పడద్దు, ఆయనకి లండన్లో ఉండాలనిపించలేదంట, అందుకే అప్పటికప్పుడు ఫ్లైట్ ఎక్కి వచ్చేసి ఉండారు. వచ్చేటప్పుడు దారిలో ఆ డ్రైవర్ చూసుకోకుండా ఏదో చిన్న యాక్సిడెంట్ జరిగిందంట, అంతే, అంతకుమించి ఏం లేదు వదినా అని అంటుంది పద్మావతి. ఏంటో విక్కీకి మనశ్శాంతే లేకుండా పోతుంది, యాక్సిడెంట్ల పైన యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, విక్కీ నువ్వు జాగ్రత్తగా ఉండాలిరా అని అంటుంది అరవింద. అక్క నీ ఆశీర్వాదం, పద్మావతి ప్రేమ నా వెనకాల ఉన్నంత వరకు నాకు ఏమీ కాదక్కా, ఏమీ కాదు అని పాపం హ్యాపీగా ఇంటికి తిరిగి వస్తాడు విక్కీ. అదే టైంకి కరెక్ట్గా ఇంకా తన తలకి బ్యాండ్తో మురళి కూడా ఇంటికి రీచ్ అవుతాడు. మురళిని కోపంగా చూస్తూ ఉంటారు విక్కీ అండ్ పద్మావతి. ఏమండి ఏంటి మీకది అని అడుగుతుంది పాపం అరవింద టెన్షన్ పడుతూ. ఏం లేదు రానమ్మా, క్లయింట్ ప్లేస్కి వెళ్ళాను కదా, అనుకోకుండా చిన్న రాడ్ తగిలింది అంతే అని అంటాడు మురళి. ఏంటండి విక్కీకి దెబ్బలు తగిలి మీరు దెబ్బలు తగిలించుకొని నాకెంత టెన్షన్గా ఉంటుందో తెలుసా, జాగ్రత్తగా ఉండాలి ఏంటో అని చాలా బాధపడుతూ ఉంటుంది అంజలి. ఇంకా అరవింద అంత బాధపడుతూ ఉండేసరికి ఇటువైపు మురళి మాత్రం కోపంగా విక్కీ పద్మావతి వైపు చూస్తూ ఉంటాడు. పద్మావతి కరెక్ట్గా విక్కీని చంపేచిన టైంకి వచ్చావు కదా, మీరు ఎంత హ్యాపీగా ఉన్నా మిమ్మల్ని నేను సంతోషంగా ఉండనివ్వను కదా అని కోపంగా ఇంకా పద్మావతి అండ్ విక్కీ వైపు చూస్తూ ఉంటాడు మురళి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.